రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు జాన్ డీర్ యొక్క ఫోర్ వీల్ డ్రైవ్, అది కూడా సెవెంటీ ఫైవ్ హెచ్పి డష్మెష్ బాక్స్తో వస్తున్న ఒక మంచి harvester అయితే మీ ముందుకైతే అమ్మకానికి అయితే తెచ్చాను. చాలా తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న harvester మీ ముందుకు తెచ్చానన్న. అది కూడా మంచి మోడల్ ఉండి ప్రైస్ సెగ్మెంట్లో harvester రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి harvester ఉన్నా బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న, అంతే. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి John Deere five zero seven five ఈ వేరియంట్ harvester అన్న. జాన్ డీర్లో ఐదు సున్నా డెబ్బై ఐదు వేరియంట్ harvester అని చెప్పుకోవచ్చు. harvester వచ్చేసరికి నీట్ అండ్ గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పనికి అయితే ఎక్కించుకోవచ్చు, అలాంటి కండిషన్లో బండి అవుతుంది. తక్కువ నడిచిన harvester అన్న ఇది వచ్చేసరికి, అందులోనూ ఇది వచ్చేసరికి four wheel drive variant double housing vehicle అని చెప్పుకోవచ్చు అన్న. ఫోర్ వీల్ డ్రైవ్ బండి చాలా మంది హార్వెస్టర్లలో ఫోర్ వీల్ డ్రైవ్ అయితే ప్రిఫర్ అయితే చేస్తారన్న. మీ అందరి కోసం ఇది ఒక మంచి ఫోర్ వీల్ డ్రైవ్ బండి అని చెప్పుకోవచ్చు. harvester ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ harvester రెండు వేల పద్దెనిమిది మోడల్ harvester అన్న. Two thousand eighteen model harvester model ఉన్న harvester. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే సెవెంటీ పర్సెంట్ లైఫ్ అయితే ఉందన్న టైర్లు వచ్చేసరికి. ఈ harvester మనకు సెవెంటీ ఫైవ్ హెచ్పితోని ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్తోనైతే అమ్మకానికి అయితే ఉంది. ఇక హార్వెస్టర్తో పాటు అటాచ్డ్గా ఒక డష్మెష్ బాక్స్ అయితే ఉందన్న. మార్కెట్లో మంచి క్రేజు అండ్ డిమాండ్ ఉన్న బాక్స్ అనే చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి డష్మెష్ నైన్ ట్వెల్వ్ బాక్స్ అయితే దీనికైతే అటాచ్డ్గా అవుతుంది. ఫుల్ కండిషన్లో బాక్స్ కూడా అందుబాటులో అవుతుందన్న. ఎటువంటి రిపేర్స్ లేవని ఓనర్ చెప్తుండు. ఇక harvester ఒక పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లు అన్ని క్లియర్ ఉండి ఫోర్స్లో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు పదిహేను లక్షల రూపాయలు అయితే చెప్తున్నా. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. మీరు harvester దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ పదిహేను లక్షల రూపాయలు కూడా మంచి తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఇక harvester ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ harvester మనకు నల్గొండ జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, Telangana state. Present harvester exact location వచ్చేసరికి నల్గొండ లోకల్ తెలంగాణ స్టేట్ అన్న. నల్గొండలో బండి అయితే అందుబాటులో అవుతుంది. ఇక harvester తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని harvester దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, బాక్స్ కండిషన్ ఫుల్గా వెరిఫై చేసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి దయచేసి.
ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ harvester ఒక ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న, నేరుగా ఓనర్తోని మాట్లాడుకొని harvester అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ కింద ఒక కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ harvester అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు. సో ఇదే అని వాటి వీడియో. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఓనర్ నంబర్ కామెంట్ బాక్స్ ఉంటుంది, గమనించగలరు అన్న. ఇది four wheel drive plus seventy five H P పద్దెనిమిది మోడల్ harvester with డస్మెష్ బాక్స్తో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా కాంటాక్ట్ అయిపోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.